హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పావు కేజీ క్యారెట్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక twenty to twenty five minutes మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో క్యారెట్ ఇలా దగ్గరగా అయిపోయి సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ క్యారెట్ ఫ్రై చపాతీ, జొన్న రొట్టె, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి క్యారెట్ ఫ్రై తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.